నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు మనుకాంత్ రెడ్డి పార్టీ వీడి వైసీపీ పార్టీలో చేరుతున్న సమయంలో కూడా నెల్లూరు జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా ఎన్నడూ లేని విధంగా చూస్తున్న ఒక పార్టీ నాయకుడు పార్టీ వీడినప్పుడు కూడా పార్టీ నాయకుడు వీడినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పార్టీ వేరొద్దని చెప్పే పరిస్థితి ఉంది. అలా ఆ పరిస్థితి కాకుండా జనసేన పార్టీ నుంచి వీడి వైసీపీ పార్టీలో చేరిన తర్వాత వైసీ జనసేన పార్టీ కార్యాలయం వద్ద జనసేన నాయకులు సంబరాలు జరిపారంటే అంటే ఆ నాయకుడికి ఉన్న సెలబ్రిటీ ఏంటో అర్థమైంది. గతంలో కూడా గత ఆరు సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు ఉన్న మనుకాంత్ రెడ్డి ఏదైతే ఉందో కార్యకర్తల్ని నాయకులు కూడా పట్టించుకోలేని పరిస్థితి కూడా ఇప్పుడు ఇప్పటికిప్పుడు తెలుస్తుంది. గత నెల్లూరు సిటీ అభ్యర్థిగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు రూరల్లో జనసేన నెల్లూరు రూరల్లో అభ్యర్థిగా జనసేన అభ్యర్థిగా మనుకాంత్ రెడ్డి, నెల్లూరు సిటీ అభ్యర్థిగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి పోటీ చేసిన పరిస్థితి. ఇప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా జనసేన పార్టీలో అధ్యక్షుడిగా ఉంటూనే వైసీపీ పార్టీకి కోర్టుగా ఉన్నారనే ఆ గతంలో ఏదైతే జరిగిన వార్తలు ఉందో ఇప్పుడు జనసేన నుంచి వైసీపీలో పోయిన మనుకాంత్ రెడ్డి కూడా ఆ వార్తలు నిజమని కూడా ఇప్పటికిప్పుడు తెలుస్తుంది. అదే పార్టీని అంటబెట్టుకొని జనసేన అధ్యక్షుడిగా ఉన్నారని కూడా నిన్న మనం చూసి నిన్న మనం ఏదైతే నాయకులు జనసేన నాయకులతో మాట్లాడామో వాళ్ళ వాళ్ళు కూడా ఒకటి చెప్తున్నారు, జనసేనలో అధ్యక్షుడిగా ఉంటూ వైసీపీ పార్టీకి కోర్టుగా మనుకాంత్ రెడ్డి పనిచేశారని కూడా నిన్న చెప్పిన పరిస్థితి కూడా ఉంది. గతంలో మనం రాజకీయ నాయకులు అంటే రాజకీయాలు వాళ్ళ అభిప్రాయాలు బట్టి రాజకీయాలు మారే అవకాశం కూడా ఉంది. అలాంటి అలాంటి పరిస్థితుల్లో కూడా టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మాజీ మంత్రి నారాయణని అభ్యర్థిగా ప్రకటించిన మరుసటి మరుసటి రోజు జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఆందోళన చేయించిన పరిస్థితి కూడా చూసాం. అదేవిధంగా అదే అదే జనసేన పార్టీ కార్యాలయం వద్ద కూడా మనుకాంత్ రెడ్డి రాజీనామా చేసి వైసీపీలో చేరతానన్న క్షణాల్లోనే జనసేన పార్టీ కార్యాలయం వద్ద సంబరాలు జరుపుకొని స్వీట్లు పెంచుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. అంటే నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఈ స్థితికి రావడం కారణం కూడా మనుకాంత్ రెడ్డి అని కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ చెప్పిన పరిస్థితి. అంటే నెల్లూరు జిల్లాలో ఒక్క సీటు కూడా నెల్లూరు జిల్లాలో ఒక్క సీటు కూడా జనసేనకి ఇవ్వలేదంటే అది కేవలం మనుకాంత్ రెడ్డి నాయకత్వ లోపం అని కూడా కార్యకర్తలు కూడా నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. గతంలో ఏదైనా నెల్లూరు జిల్లా కానీ నెల్లూరు జిల్లా అంటే పవన్ కళ్యాణ్ ఏదైతే నెల్లూరు జిల్లాలో ఇక్కడే ఉండి ఇక్కడ చదువుకున్న పరిస్థితి కూడా ఉంది. భాగంగా పొత్తులో భాగంగా అటు జనసేన బీజేపీ టీడీపీ పొత్తులో భాగంగా ఒక ఆయన కేవలం ఏదైతే పవన్ కళ్యాణ్ వచ్చిన ఆశయం, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యి కేవలం నూట డెబ్బై సీట్లకి ఇరవై ఆరు సీట్లతోనే జనసేన పార్టీ సరిపెట్టుకున్న పరిస్థితి కూడా. అంటే కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసమే అటు జనసేన, బీజేపీ, టీడీపీ పొత్తు పెట్టుకున్నామని కూడా ఆ నాయకులు చెప్పిన పరిస్థితి. గతంలో మనం చూసాం, గతంలో మనం ఏదైతే ఉందో నూట డెబ్బై నూట డెబ్బై సీట్ల స్థానాల్లో కూడా పోటీ చేస్తామని చెప్పిన జనసేన నాయకులు ఉమ్మడి ఈ పొత్తులో భాగంగా కూడా ఇరవై ఏడు ఇరవై ఆరు సీట్లకే సరిపెట్టుకున్న పరిస్థితి కూడా ఉంది. దాదాపు చాలా మంది సీనియర్లు కూడా ఉన్నారు. ఆ సీనియర్లు కూడా ఆ పార్టీలో టికెట్ లేక టికెట్ రాకుండా ఏదైతే రాష్ట్ర ప్రయోజనాల కోసం కూడా వాళ్ళు కూడా త్యాగం చేసిన పరిస్థితి. అలాంటి నెల్లూరు సిటీ అభ్యర్థిగా మణికంఠ రెడ్డి పోటీ చేయాలని ఉద్దేశంతో కూడా మణికంఠ రెడ్డి గతంలో ఉన్న పరిస్థితి. నెల్లూరు సిటీ అభ్యర్థి టికెట్ రాకపోవడంతో కూడా కొన్ని రోజులు సైలెంట్ ఉండి ఈ రోజు ఏదైతే ఉందో నిన్న అట్లా విజయసాయి రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, సిటీ అభ్యర్థి ఖలీల్, బీదా మస్తారావు వీళ్ళందరితో కలిసి కూడా నిన్న సమావేశమైన పరిస్థితి. రెండు మూడు రోజుల్లో కూడా జనసేన పార్టీకి రాజీనామా చేసి వైసీపీ పార్టీలో చేస్తానన్న పరిస్థితి కూడా నేను చూసాం. జనసేన పార్టీ ఏదైతే ఉందో నా ఎమ్మిడి కూడా చాలా మంది జనసేన నుంచి వైసీపీలోకి వస్తారని కూడా మణికంఠ రెడ్డి గారు చెప్పిన పరిస్థితులు కూడా ఈ రోజు ఏదైతే జనసేన పార్టీ నాయకులు కూడా మీడియా సమావేశం పెట్టి ఏదైతే ఉందో అధ్యక్షుడు పోయినంత మాత్రాన నెల్లూరు జిల్లాకి ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలం ఒక పార్టీ అంటే పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి పార్టీలో పనిచేయాలి కానీ వ్యక్తిగత ఆ వ్యక్తిగత అభిప్రాయాల్లో పార్టీలో ఉండటం కూడా ఇది కరెక్ట్ కాదని కేవలం మణికంఠ రెడ్డి తన తమ స్వార్థం కోసమే పార్టీ వీడి వైసీపీలో చేరారని కూడా ఈరోజు మీడియా సమావేశంలో కూడా చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం. జనసేన పార్టీలో పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కేతంరెడ్డి వినోద్ రెడ్డి కూడా కీలక పాత్ర పోషించిన పరిస్థితి కూడా నెల్లూరు నెల్లూరు జిల్లాలో ఉంది. అలాంటి కేతంరెడ్డి వినోద్ రెడ్డి జనసేన పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరిన పరిస్థితి కూడా ఉంది. వైసీపీలో చేరిన కేతంరెడ్డి వినోద్ రెడ్డి కూడా ఏదైతే గతంలో ఈ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మణికంఠ రెడ్డి వల్లే పార్టీని కూడా కొంతమంది నాయకులు కార్యకర్తలు ఊడుతున్నారని కూడా ఆ తెలిసిన పరిస్థితి. పార్టీలో కూడా ఏ ఒక్కరిని కూడా ఎదగనీయకుండా చేశారని కూడా మణికంఠ రెడ్డిపై ఆరోపణలు కూడా వస్తున్నాయి. అదే విధంగా మణికంఠ రెడ్డి తన స్వార్థ ప్రయోజనాల కోసమే ఈ రోజు జనసేన పార్టీని వీడి వైసీపీ పార్టీలో పోతున్నారని కూడా ఇక్కడ కార్యకర్తలు కూడా చెప్తున్న పరిస్థితి. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా రెండు మూడు రోజుల్లో కూడా అటు జిల్లా కార్యదర్శి గునుకుల కిషోర్, ఇట నెల్లూరు నగర అధ్యక్షుడు సుజయ్ బాబు, నగర కార్యదర్శి ఆలియా కూడా ఈ ముగ్గురు పోటీలో ఉన్న పరిస్థితి కూడా చూస్తున్నాం. ఈ రెండు మూడు రోజుల్లో కూడా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిని కూడా ఎన్నుకున్న పరిస్థితి కూడా ఉంది. ఈ ముగ్గురులో కూడా ఇప్పుడు కూడా చూస్తున్నాం దాదాపు ఈ ఆరు సంవత్సరాల్లో కూడా ఆ, గునుకుల కిషోర్ తన ఆ, ఏదైతే ప్రభుత్వంపై కానీ ధర్నాలు ర్యాలీలు చేసిన పరిస్థితి కూడా గునుకుల కిషోర్ కూడా ఉంటుంది. అలాగే నెల్లూరు నగర సి- సిటీలో ఆ, సుజయ్ బాబు సుజయ్ బాబు ఏదైతే ఉందో కేవలం మనుకాంత్ రెడ్డి ఆదేశాల మేరకే సుజయ్ బాబు కూడా నెల్లూరు సిటీలో కానీ నెల్లూరు రూరల్లో కానీ ఆ, చేసిన పరిస్థితి. అదే కోవలో కూడా నెల్లూరులో నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవి గునుకుల కిషోర్కి వస్తుందని కూడా కొంతమంది అనుకున్న అనుకున్న పరిస్థితి.